అందరికీ నమస్కారం. సింహరాశివారికి మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. సింహరాశివారికి ఈ నెల మిశ్రమముగా ఉంటుంది. మీ జీవితంలోని వివిధ అంశాలపై చాలా శ్రద్ధ అవసరం. సమస్యలపై దృష్టి సారించాలి. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు పట్ల జాగ్రత్తగా ఉండాలి. గాయాలు లేదా శస్త్రచికిత్సలు లేదా ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సకాలంలో సమస్యల నుండి బయటపడటానికి ప్రయత్నించండి. ఇబ్బంది ఎక్కువ కాలం ఉండదు. ఈ మాసంలో దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. ఈ నెల వ్యాపారాలకు చాలా లాభిస్తుంది. మీ ఉద్యోగంలో ప్రస్తుత పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఎక్కడికైనా బదిలీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో చాలా హెచ్చుతగ్గులు ఉండవచ్చు. కానీ సభ్యులు మీకు సహకరిస్తారు. ప్రేమ జీవితంలో మీరు అనుకూలమైన సమయాన్ని గడపగలుగుతారు. మీ ప్రియమైన వ్యక్తితో చాలా లోతుగా కనెక్ట్ అవుతారు. అసోసియేషన్తో సంబంధం మెరుగుపడుతుంది. వివాహితులకు ఇది క్రమశిక్షణతో కూడిన కాలంగా చెప్పవచ్చు. వైవాహిక జీవితం చాలా చక్కగా సాగుతుంది. విదేశాలకు వెళ్లడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. కొంత సమయం వరకు ప్రయాణాలను వాయిదా వేయండి. మీకు లాభనష్టాల గురించి తెలియని వాటిలో ఎలాంటి పెట్టుబడులు పెట్టకుండా ఉండండి. మీరు మీ కెరీర్, ఆర్థిక అభివృద్ధికి సహాయపడే అధునాతన సాంకేతికతలను నేర్చుకోవచ్చు. మే రెండవ భాగంలో మీరు మీ ఇబ్బందులను అధిగమిస్తారు. ఇళ్లు, భూములు, వాహనాలు, ఆస్తులను కొనుగోలు చేయకుండా ఉండండి. ఇది ఆర్థిక నష్టాలను మరియు న్యాయపరమైన సమస్యలను నివారించవచ్చు. ఆస్తులను విక్రయించడానికి మరియు డబ్బు స్వీకరించడానికి ఇది మంచి సమయం. తోబుట్టువులు, రక్త సంబంధాలు, కుటుంబ సభ్యులతో సంబంధ సమస్యలు ఉండవచ్చు. కాబట్టి మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. క్రమం తప్పకుండా ధ్యానం చేయండి. ఇది సాఫీగా సంబంధాలను కొనసాగించడంలో మీకు సహాయపడుతుంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఈగో సమస్యలు ఉండవచ్చు. కాబట్టి మీ జీవిత భాగస్వామితో సర్దుబాటు చేయడానికి ప్రయత్నించండి. ఈ నెలలో ప్రేమ సంబంధాలలో వైఫల్యాలు విడిపోవడానికి అవకాశం ఉంది. విద్యార్థులు విజయం సాధించేందుకు అంకితభావంతో పాటు కష్టపడి పనిచేయాలి. తాత్కాలిక ఇబ్బందులు విద్యలో కొన్ని అడ్డంకులు ఏర్పడవచ్చు. వాటిని అధిగమించడానికి మీ తల్లిదండ్రుల నుండి మద్దతు కోసం అడగండి. కుటుంబ జీవితం. సింహరాశివారికి ఈ మాసంలో కుటుంబంలో ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. మాసం ప్రారంభం నుండి రెండవ ఇంటికి అధిపతి అయిన బుధుడు కుజరాహువుల మధ్య ఎఫ్లిక్టెడ్ అయి ఎనిమిదవ ఇంట్లో సంచారం చేస్తాడు. దీని కారణంగా కుటుంబ సభ్యుల మధ్య పరస్పర తగాదాలు కూడా ఏర్పడతాయి. రెండవ ఇంట్లో కేతువు ఉండటం వల్ల డబల్ మీనింగ్ మాటలు మాట్లాడకుండా జాగ్రత్త పడాలి. అలాంటి మాటలతో అపార్థం ఏర్పడి కుటుంబ వాతావరణాన్ని పాడుచేసే అవకాశాలు ఉన్నాయి. నాల్గవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఎనిమిదవ ఇంట్లో రాహువుతో కలవడం వల్ల అంగారక దోషం ఏర్పడుతుంది. దీని కారణంగా మొత్తం కుటుంబ శాంతికి భంగం కలుగుతుంది.
ఈ కాలంలో మీ తల్లి ఆరోగ్యం దెబ్బతింటుంది. మీ తల్లి ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీ తండ్రి పదవ ఇంటికి అధిపతి యొక్క బలమైన స్థానం కారణంగా ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. అలాగే మీ తోబుట్టువులతో మీ సంబంధానికి ఇది చాలా ముఖ్యమైన కాలంగా చెప్పవచ్చు. తీర్థయాత్ర లేదా కుటుంబ సభ్యులతో సుదూర ప్రయాణం చేసే అవకాశాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలు. సింహరాశివారికి వృత్తిపరంగా ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. నెల ప్రారంభంలో పదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఉచ్చమైన సూర్యుడు గురువుతో పాటు తొమ్మిదవ ఇంట్లో సంచారం చేస్తాడు. దీనివల్ల మీకు కావాల్సిన చోటుకు బదిలీలు జరుగుతాయి. మీరు ఉద్యోగాన్ని మారాలనుకుంటే కొత్త ఉద్యోగం పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం విషయంలో బదిలీలకు బలమైన అవకాశం ఉంటుంది. అందువలన ఇది మీకు అనుకూలమైన సమయాన్ని కలిగిస్తుంది. దీని తరువాత మే పద్నాలుగున సూర్యుడు తొమ్మిదవ ఇంటిని విడిచిపెట్టి నెల రెండవ భాగంలో పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగాలను పొందడం ద్వారా ఉన్నత ప్రయోజనాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీ కార్యాలయంలో ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. మే పంతొమ్మిదిన పదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు తన సొంత గృహంలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో ఆఫీస్లో వివిధ సమస్యలతో పోరాడటం కంటే మీ పనిపై దృష్టి పెట్టడం మంచిది. ఆరవ ఏడవ ఇంటికి అధిపతి అయిన శని ఈ నెల మొత్తం ఏడవ ఇంటిలో సంచారం చేస్తాడు. ఇది మీ ఉద్యోగంలో ఉన్నతమైన ప్రమోషన్లను కలిగిస్తుంది. వ్యాపారం. సింహరాశివారికి ఈ నెల వ్యాపారపరంగా వ్యాపారులకు ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. సప్తమ స్థానానికి అధిపతి అయిన శని సప్తమంలో ఉండడం వల్ల వ్యాపారానికి బలం చేకూరుతుంది. మీ వ్యాపారంలో విదేశీ పరిచయాల అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది స్థిరత్వానికి సమయం అవుతుంది. మీరు వ్యాపార పురోగతితో సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి. సింహరాశివారికి మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెల మొత్తం మిశ్రమముగా ఉంటుంది. ఎనిమిదవ స్థానంలో రాహువు, కుజుడు, బుధుడు ఉండటం వల్ల మీకు జీవితాల్లో వివిధ ఆర్థిక సవాళ్లు ఎదురవుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు మరియు అనవసరమైన ప్రయాణాలకు ఖర్చులు ఉంటాయి. ఇది ఆరోగ్య ఒడిదుడుకులను కూడా కలిగిస్తుంది. పనిచేసే నిపుణులు ప్రయోజనాలను పొందేందుకు మంచి అవకాశం ఉంది. మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తే ప్రభుత్వ నిధుల నుండి డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం నుండి ప్రయోజనాలు కూడా పొందుతారు. వ్యాపారాలలో మంచి డబ్బు సంపాదించడానికి ఇది ఉత్తమ సమయం. సరైన సమయములో ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఉండటం, ట్యాక్స్ ఎగ్గొట్టడం లాంటి పనులు చేస్తే దానివల్ల ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయములో పెట్టుబడికి మంచి సమయం కాదు. అయితే గత పెట్టుబడుల నుండి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మతపరమైన, ప్రభుత్వ కార్యకలాపాలలో పాలుపంచుకోవడం వల్ల ఆశించిన ప్రయోజనాలు, సరైన గౌరవం లభిస్తాయి. ఆరోగ్యం. సింహరాశివారికి ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం ఒడిదుడుకులతో కూడి ఉంటుంది. మీ రాశి అధిపతి రవి బలమైన స్థానంలో ఉంటాడు. మీ ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కానీ రాహువు కుజుడు యొక్క అంగారక దోషం బుధుడుతో ఉండటం వల్ల జీర్ణ సమస్యలు, కడుపు ఇన్ఫెక్షన్లు, వివిధ రకాల శారీరక ఇబ్బందులు, కొన్ని రకాల శస్త్రచికిత్సలు లేదా నష్టాలు ఉంటాయి.
ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నందున మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా నడపండి. ప్రమాదాన్ని ఎదుర్కొనే అవకాశం ఉన్నందున ఇతరుల వాహనం అడిగి తీసుకుని నడపడం చేయకూడదు. త్రాగే మంచినీళ్లు, నిత్యము తీసుకునే పదార్థాలపై శ్రద్ధ వహించండి. వీలైనంతవరకు బయట ఆహారం మానేసి ఇంట్లో వండిన ఆహారాన్ని తినండి. సరైన ద్రవపదార్థాల వినియోగం మీ ఆరోగ్యాన్ని చెక్కుచెదరకుండా ఉంచుతుంది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవిత విషయానికొస్తే మీ ప్రియమైన వారితో అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. ఇది ప్రేమ సంబంధాలలో సమస్యలను కలిగిస్తుంది. విడిపోవడానికి కారణమవుతుంది. ఇబ్బందులను నివారించడానికి మీ ప్రేమ సంబంధంలో ఇతరులను జోక్యం చేసుకోవడానికి అనుమతించవద్దు. మధ్యవర్తులు, స్నేహితులు మరియు బంధువుల ద్వారా ఇబ్బందులు ఉండవచ్చు. ఇది సంబంధాలలో విచ్ఛిన్నానికి కారణమవుతుంది. కాబట్టి మీ ప్రియమైన వ్యక్తితో కమ్యూనికేట్ చేసేటప్పుడు సహనంతో ఉండండి. జాగ్రత్తగా ఉండండి. ప్రేమ సంబంధాలలో మీ గోప్యతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. బహిరంగ ప్రదేశాల్లో కలవకండి. మీ ప్రేమ సంబంధం గురించి ఇతరులతో చెప్పకండి. మధ్యవర్తులు మీరు మీ ప్రియమైన వారిని పరీక్షించాలని కోరుకోవచ్చు. ఇది మీ భాగస్వామికి చికాకు కలిగించవచ్చు. మీ భాగస్వామిపై నమ్మకం ఉంచండి. ఇతరులు వారి గురించి చెప్పే వాటిని నమ్మవద్దు. మీరు ప్రమాదకర కార్యకలాపాల్లో పాల్గొనడం మానుకోండి. మీ ప్రేమను వ్యక్తీకరించడానికి ఇది మంచి మాసం కాదు. ఈ నెలలో అవమానం జరిగే అవకాశముంది. ఈ సమయంలో మీ భాగస్వామికి వివిధ శారీరక సమస్యలు ఇబ్బందిని కలిగిస్తాయి. మీ భాగస్వామిని జాగ్రత్తగా చూసుకోండి. వివాహితుల గురించి ఏడవ ఇంటికి అధిపతి అయిన శని ఏడవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. తద్వారా మీ భాగస్వామితో సామరస్యం ఉంటుంది. జీవిత భాగస్వామి అనుకున్న విధంగా కమ్యూనికేట్ చేస్తారు. కాని ఎనిమిదవ ఇంట్లో రాహు, కుజుడు ఉండటం వల్ల కోపం కూడా ఉండవచ్చు. బుధుడు వారితో పాటుగా ఎఫ్లిక్టెడ్ అయ్యి ఉంటాడు. దీనివల్ల భాగస్వాముల మధ్య వివిధ రకాల తగాదాలు ఏర్పడతాయి. వాగ్వివాదాలు నియంత్రించడం, భాగస్వామి ఆరోగ్యం పట్ల సరైన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. విద్యార్థులకు సింహరాశి విద్యార్థులకు ఈ మాసం విద్యలో ఇబ్బందులను కలిగిస్తుంది. కాబట్టి కుటుంబ కార్యక్రమాలు, వినోదం, స్నేహితులతో పర్యటనలు వంటి వాటిని తగ్గించుకోవాలి. వీలైనంతవరకు చదువులపై దృష్టి పెట్టండి. ఉన్నత చదువుల కోసం కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందడం మీకు కష్టంగా అనిపించవచ్చు. ఉపాధ్యాయులు మరియు శ్రేయోభిలాషుల మద్దతు మీ లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడవచ్చు. పాటించవలసిన పరిహారములు: శ్రీ ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం క్రమం తప్పకుండా చేయండి. కుంకుమ రాగపాత్రలో తీసుకుని నీటిలో కలిపి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇది క్రమం తప్పకుండా చేయాలి. సమస్యల నుండి బయటపడటానికి చీమలకు చక్కెర పిండి మిశ్రమాన్ని అందించండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.